రంగుల జెండా బట్టి సింగమోలే ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రాహుల్ గాంధీ
ప్రియాంక గాంధీ గారికి భారీ ఎత్తున పాలకుర్తి నియోజకవర్గ ప్రజలు స్వాగతం,
ప్రియాంక జీ వచ్చిండ్రు. ఒక్కసారి అందరూ ప్రియాంక
నిగ్గదీసి అడిగే
సుస్వాగతం,
గాంధీ గారికి
మునగాడు.
స్వాగతం, సుస్వాగతం.
ఘన స్వాగతం పలకాలని కోరుకుంటున్నా.
వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు.
ఘనమైన స్వాగతం.
నమస్తే జీ. నమస్తే. Yeah, I'm the candidate. Please have seat. మరి ఇదే కాదు, రైతన్నలకు అందరికీ కూడా సంవత్సరానికి ఎకరానికి 15,000 ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి అమ్మ ఉన్నోళ్ళకే ఇస్తారా బిడ్డ, ఉన్నోళ్ళకే ఇస్తారా అని మీరు అనుకోవచ్చు. అట్లేం లేదు, భూములు లేని వాళ్ళకు కూడా, కౌల రైతులకు కూడా ఎకరానికి సంవత్సరానికి 12,000 ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. కింటా వరి పండిస్తే బోనస్ ఎంత? 500 బోనస్. మరి అట్లా మనం చూసుకున్నట్టయితే ఎకరానికి అందాజాగా 20 క్వింటాలు వేసుకున్నా మనకు ఆడనే 10,000 వచ్చాయి, అవునా కాదా? ఇదే కాదు, మరి కరెంటు 200 యూనిట్ల కరెంటు ఫ్రీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే. వీళ్ళు చెప్తున్నారు కరెంట్ అంట కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే 3 గంటలే కరెంట్ ఇస్తారని చెప్తున్నారు. అది ఎవ్వరు కూడా నమ్మద్దు. ఎందుకంటే అసలు గతంలో చూసినట్టయితే రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన మొట్టమొదటి రోజే ఉచిత విద్యుత్ పైన సంతకం పెట్టిన ఘనత కాంగ్రెస్ పార్టీది.
అక్కడికి వెళ్ళి మాట్లాడమంటారు ఆ పోడియం.
మరి అట్లనే మన బిడ్డలు, నా చెల్లెళ్ళు తమ్ముళ్ళు ఉన్నారా ఇక్కడ? చెల్లెళ్ళు తమ్ముళ్ళు అందరు కూడా ఒకసారి చేయలేపండి. ఇంతమంది ఉన్నారా చెల్లెళ్ళు తమ్ముళ్ళు? మరి మీరు అందరు కూడా మీకు నచ్చిన కాలేజీలో చదువుకోనికి హాస్టల్ ఫీజులకే కానివ్వండి, చదువుకే కానివ్వండి, కాంగ్రెస్ ప్రభుత్వం 5 లక్షలు ఇస్తుంది. ఇల్లు కట్టుకోనికి 5 లక్షలు, ఎస్సీ ఎస్టీలకి 6 లక్షలు ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇదే కాదు, ఆరోగ్యశ్రీ ద్వారా 10 లక్షలు ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అవ్వలు తాతలు వచ్చిండ్రా ఈరోజు? ఏ అవ్వలు తాతలు ఒకసారి చేతులు లేపుండ్రి చూద్దాం. ఆడ దాక్కున్నారా అవ్వలు తాతలు? మరి మీ అందరికి ఏం కావాలి? ఏం కావాలి? పెన్షన్ కావాలా? మరెంత పెన్షన్? 4000 పెన్షన్. ఒక్కలకు కాదు, అర్హులైన వృద్ధులు ఎంతమంది ఉంటే వాళ్ళకి ఎవరిది వాళ్ళకి 4000 ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అవ్వది అవ్వకే, తాత తాతకే. ఎందుకంటే మళ్ళా ఇప్పుడు తాతకి ఇచ్చినాం అనుకో అవ్వ గునుగుతుంది, అవునా కదా? అవ్వకిస్తే తాత ఇంకా ఏకంగా లాక్కొని పోవుడే. ఏడికి పోతాడు తాత?
బెల్ట్ షాప్లకు పోతాడా తాత? మరి అట్లుంది వీళ్ళు చేసిన ప్రభుత్వం. అదే కాదు, మన ఆడబిడ్డలకి పెళ్లి చేయాలంటే కళ్యాణ లక్ష్మి ద్వారా 1,00,000 రూపాయలు ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. 1,00,000 రూపాయలతో పాటు మన అందరికి ఆడోళ్ళకి ఇష్టమైనది ఏంటిది? గట్టిగా చెప్పండి. అదే తులం బంగారం ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇట్లా చెప్పుకుంటా పోతే ఎన్నో పథకాలు ఉన్నాయి. మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. వీళ్ళు చెప్తుండ్రు అమెరికా, మరి మీరు అందరు కూడా ఒక్కసారి ఆలోచించుకోండి. వాళ్ళు చెప్పే పిచ్చి ముచ్చట్లు నమ్మద్దు. అమెరికాకి వెళ్ళి వచ్చేటోళ్ళు అమెరికాకు పోతారని వాళ్ళు చెప్తుండ్రు. మేమేదో ఇక్కడ వాళ్ళలాగా దోసుకొని దాసుకొనికైతే రాలే. దేవుడి దయ వల్ల మాకు బాగానే ఉంది కాబట్టి మేము ఆ పనికైతే రాలే. ఇక్కడ ప్రత్యర్థి అనే వ్యక్తినే లేకుండా చేస్తుండ్రు. అయినా కానీ మేము అన్ని అడ్డుకొని వచ్చినామంటే ఇక్కడ మీ బిడ్డలాగా మీతోని మీ మధ్యన ఉండి మీ సేవకురాల్లాగా మీ అందరికి పనులు చేసి పెట్టడానికే ఈరోజు నేను ఇక్కడున్నా. ఇదే కాదు, ఎవరిపైనైనా దొంగ కేసులు పెడుతున్నా ఎవరు దయచేసి భయపడద్దు. మీ అందరికీ అండగా నేనున్నా. మొన్న జరిగిన సభలో రేవంత్ అన్న మనకి మాట ఇచ్చిండు, మన పైన పెట్టిన దొంగ కేసులు అన్ని ఎత్తేస్తాను రేవంత్ అన్న మనకు మాట ఇచ్చిండు. మీరందరూ ఆలోచించుకోండి, మన ఓటుకి ఎంతో విలువ ఉంది. అట్లాంటి అమూల్యమైన ఓటును మనం 2-3 వేల రూపాయల కోసం ఆలోచించి తప్పుడు నిర్ణయం తీసుకోవద్దు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎన్నో పథకాలు ఉన్నాయి, వాటి ద్వారా జరిగే లాభం మనకు ముఖ్యం. కానీ ఈ రోజు ఏదో ఒక్కరోజు వచ్చే 2-3 వేల రూపాయలతో పబ్బం గడుపుకోవడం మనకు ముఖ్యం కాదు. 5 ఏళ్ల భవిష్యత్తును ఆలోచించుకోండి. ఒక యువతిగా చెప్తున్నా, మీ బిడ్డగా చెప్తున్నా, మీ ఇంటి బిడ్డగా ఆలోచించి చెప్తున్నా. మనకి 5 అంటే 5 సంవత్సరాలు అంటే 60 నెలలు, 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు 2000 వస్తుంది కదా, అది ప్రతి నెల పక్కాగా వస్తుంది. మనకు అది ముఖ్యమా, ఇప్పుడు వచ్చే ఇది ముఖ్యమా? మీరు బయట ఏ కండువైనా కప్పుకోండి, కానీ ఓటేయడానికి వెళ్ళినప్పుడు ఒక్కసారి ఆలోచించుకోండి. మీరు అక్కడ ఓటేసేటప్పుడు ఎవరు ఉండరు, చేతి గుర్తుకు ఓటేస్తారా? నాది ఎన్నో నెంబర్ బ్యాలెట్ లో? 2వ నెంబర్. మరి 2వ నెంబర్కి గుద్దుతారా? నేను ఎమ్మెల్యేగా గెలిచినాక నాకు వచ్చే జీతాన్ని కూడా మీ అందరి అభివృద్ధికి ఇస్తా అని చెప్పి మాటిస్తున్నా. చెప్పుడే కాదు, దాన్ని చేసి చూపిస్తా ప్రతి నెల. మరి దయాకర్ రావు గారు ఏమన్నారు పోయినసారి? ఇదే చివరి అవకాశం అన్నారా? మళ్ళా ఇప్పుడు ప్రజలు తిరస్కరిస్తున్నా మళ్ళా బయలుదేరిండ్రా? బయలుదేరిండ్రు కదా. మరి మనం అందరం ఏం చెప్దాం?
ఏం చెప్తాం? Bye bye, bye bye Dayakar Rao, bye bye Dayakar Rao గారు, బాయ్ బాయ్ కేసీఆర్ గారు. జై సోనియమ్మ, జై రాహుల్ గాంధీజీ, జై ప్రియాంక గాంధీజీ, జై ఝాన్సమ్మ. प्रियंका गांधी जी, आप प्लीज इधर आओ और बात करो आप उधर से।
మూడు రంగుల జెండా బట్టి సింగం.
जय बोलो तेलंगाना, जय बोलो तेलंगाना। श्री मानिकराव ठाकरे जी, श्रीमती yashaswini ji, Shrimati Jhansi Reddy ji, Shri.